తెల్ల చుక్కలు కలిసి తెల్ల చుక్కలు.
రవి భాస్కర్ ఇద్దరు నిరసనగా నల్ల చొక్కాలు.
నువ్వు నిలబడుకో. నువ్వు వచ్చింది ఎందుకు అదే పని కదా? అడిగినా?
వద్దులే, మీది ఆయనది ఒకటే కదా బడి.
ఏం కాదు, దానికి ఏం సంబంధం లేదు, వాళ్ళు ఉండొచ్చు.
పౌర హక్కుల సంఘం 20 మహాసభలను, 20 మహాసభలను
విజయవంతం చేద్దాం. విజయవంతం చేద్దాం.
జోహార్ పౌరకుల అమరవీరులకు, పౌరకుల కోసం ప్రాణార్పించిన అమరవీరులకు, పౌరకుల కోసం ప్రాణార్పించిన అమరవీరులకు, జోహార్ పౌరకుల అమరవీరులకు, పౌరకుల సంఘం 20 మహాసభలను
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జయప్రదం చేద్దాం. ఇవ్వండి.
వర్ధిల్లాలి పౌర హక్కుల సంఘం, వర్ధిల్లాలి పౌర హక్కుల సంఘం, జయప్రదం చేద్దాం పౌర హక్కుల సంఘం 20వ రాష్ట్ర మహాసభలను, జయప్రదం చేద్దాం పౌర హక్కుల సంఘం 20వ రాష్ట్ర మహాసభలను, జయప్రదం చేద్దాం తిరుపతిలో జనవరి 10న జరుగు పౌర హక్కుల సంఘం రాష్ట్ర మహాసభలను, జయప్రదం చేద్దాం తిరుపతిలో జరుగు మహాసభలను.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జయప్రదం చేద్దాం. జయప్రదం చేద్దాం. జయప్రదం చేద్దాం. జయప్రదం చేద్దాం. వర్ధిల్లాలి ప్రజా ఉద్యమాలు, వర్ధిల్లాలి ప్రజా ఉద్యమాలు, వర్ధిల్లాలి ప్రజా ఉద్యమాలు.
పౌర హక్కుల సంఘం, పౌర హక్కుల సంఘం, పౌర హక్కుల సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. దా రా సూరి, ముందుకు రా.
మిత్రులారా, ప్రజాస్వామ్యానికి పౌర హక్కులు అనేటటువంటివి మూల స్తంభాలు. మాట్లాడే స్వేచ్ఛ కానీ, తనకు నచ్చినటువంటి వ్యాపార కార్యకలాపం చేసుకోవడం కానీ, ప్రాణానికి భద్రత కానీ, ఈ ప్రాథమిక హక్కుల రూపంలో ఏవైతే రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నారో ఆ హక్కులను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత రాజ్యాంగ అంగాలైనటటువంటి పార్లమెంటు లేదా ఆయా రాష్ట్ర శాసనసభలు, అలాగే జ్యుడిషియరీ న్యాయ వ్యవస్థ, మరి పౌర సమాజం మీద ఉంది. ప్రజాస్వామ్యం అంటే ఈ దేశంలో మేడిపండు చందంగా ఉంది. ప్రజల్లో ఉండేటటువంటి అజ్ఞానాన్ని, అవిద్యను ఊతం చేసుకొని ఇంతకాలము పాలకులు హక్కులైనటటువంటివి లేకుండా చేశారు. ఉన్నవాళ్ళు ఉపయోగించుకున్నారు, లేని వాళ్ళు బడుగు వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు రాజ్యం చేత అనేక రకాలైనటటువంటి ఇబ్బందులు పడినారు.
సార్ రండి.
కేసులు, తర్వాత విచారణ జరగకుండా ఖైదీ ట్రయల్స్గా ఉండేటటువంటి దుస్థితి ఈరోజు ఉంది.
లక్ష్మీదేవి, అది సార్కు
ఎలాంటి అసమ్మతిని సహించినటువంటి పాలకులు ఇవాళ మనకున్నారు.
పోస్టర్.
ప్రజాస్వామ్యం అంటేనే నిరసన, అసమ్మతి ఉంటేనే ప్రజాస్వామ్యం. అప్పుడు మాత్రమే సమాజము చైతన్యవంతంగా ఉండడానికి, తర్వాత ప్రగతిశీలంగా మారడానికి అవకాశం ఉంటుంది. కేవలం పాలకులు అవలంబించేటటువంటి విధానాలను మద్దతుదారులుగా ఉండాలని ఆశించేటటువంటి ప్రభుత్వాలు ఈరోజు ఎల్లెడలా ఉన్నాయి. అవి రాష్ట్రాల్లో కావచ్చు, కేంద్రంలో కావచ్చు. ముఖ్యంగా టెర్రరిజాన్ని అణచివేస్తామనే ఉద్దేశంతో లేదా వాళ్ళ ఉండేటటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజల మధ్యలో మతం పేరుతో, లేకపోతే ప్రాంతాల పేరుతో, టెర్రరిజం పేరుతో అనేక రకాలుగా ప్రజల యొక్క హక్కులకి పరిమితులు విధిస్తూ చట్టాలు తీసుకొస్తూ అన్లాఫుల్ యాక్టివిటీస్ యాక్ట్ అనేటటువంటి దాని పేరుతో ప్రజల యొక్క గొంతుకను అణిచివేస్తున్నటువంటి ఈ కాలంలో ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలోని బైరాగిపట్టెడలో గంధమనేని శివయ్య భవన్లో వచ్చే జనవరి 10, 11 తారీఖులలో పౌర హక్కుల సంఘం వాళ్ళు తమ 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి వాళ్ళ సభల్ని జరుపుకుంటున్నారు. ఈ 20వ వార్షిక రాష్ట్ర మహాసభల్ని మరి విజయవంతం చేయడానికి ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, యువత, హక్కుల పట్ల అవగాహన కలిగినటువంటి అన్ని వర్గాలు కూడా వచ్చినప్పుడే ప్రజాస్వామ్యంలో మరి పేద ప్రజల గొంతుకనేటటువంటిది వినపడడానికి లేదా వాళ్ళ హక్కుల కోసం గలమెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాంటి ఒక వేదిక ఈ పౌర హక్కుల సంఘం మరి ఎన్నో విషయాల మీద పరిశీలన, విచారణ ఇవన్నీ కూడా చేసి ప్రజలకు వాస్తవాలు వివరించేటటువంటి సంస్థ. ఈ రోజుల్లో ఉండేటటువంటి క్లిష్ట పరిస్థితుల్లో పౌర హక్కుల సంఘం లాంటి వాళ్ళకు మీరందరూ కూడా మద్దతు ఇచ్చి ఈ సభలకు విచ్చేసి వీటిని జయప్రదం చేయాల్సిందిగా మరి ఆహ్వాన సంఘం తరఫున మీకందరికీ ఆహ్వానం పలుకుతున్నాను.
మాట్లాడు సురేష్, మాట్లాడు.
రాజ్యాంగం హక్కులు, రాజ్యాంగం ఇచ్చినటువంటి పౌర హక్కుల్ని తీసేయడానికి
కొంచెం గట్టిగా మాట్లాడు.
రాజ్యాంగం ఇచ్చినటువంటి పౌర హక్కుల్ని తీసేయడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా ఇప్పుడు మనం ఆలోచించాల్సినటువంటిది ఎస్ఐఆర్ అనే పేరుతో ఎన్నికల కమిషన్ వారు తమ అధికారాల్ని దుర్వినియోగం చేసి భారతదేశంలో ఉన్నటువంటి పౌరుల్ని, భారత పౌరుల్ని కాకుండా చేసేటటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి ప్రక్రియను చేపట్టినారు. ఎస్ఐఆర్ పేరుతో ఒక దేశం యొక్క పౌరుడి, భారతదేశ పౌరుడిగా నేను సగర్వంగా చెప్తున్నాను, నేను భారతదేశ పౌరుడినని. కానీ నా పౌరసత్వాన్ని ప్రశ్నించేటటువంటి ఒక ప్రక్రియ ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం వారు ఎలక్షన్ కమిషన్ ద్వారా నా పౌరసత్వాన్ని ప్రశ్నించి నా పౌరసత్వాన్ని తీసేసి నన్ను ఎక్కడో విదేశాలకి పంపిస్తామని చెప్పి ఈ బెదిరింపులు, మిమ్మల్ని బోర్డర్స్ దాటిస్తామని చెప్పినటువంటి బెదిరింపులు, ఈ టోటల్గా ఈ ఎస్ఐఆర్ ప్రక్రియ ఈ ఇంతకు ముందే జరిగింది. షాహీన్ బాగ్ ఉద్యమానికి ఇది సరైనటువంటి సమయంలో మనం షాహీన్ బాగ్ ఉద్యమాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు షాహీన్ బాగ్ ఉద్యమంలో పాల్గొన్నటువంటి మహిళలు ఏదైతే ప్రమాదాన్ని గుర్తించారో ఆ ప్రమాదం ఇవాళ మన కళ్ళెదుట కనబడుతుంది. ఇలాంటివే అనేక చర్యలు, ఆరావళి పర్వత శ్రేణులు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే దేశాన్ని ముక్కలు ముక్కలుగా విడదీసి పెట్టుబడిదారీ దేశాలకు అమ్మేయడానికి ఈ ప్రయత్నం అనేది నేను అనుకుంటున్నాను. దీన్ని రాజ్యాంగ పరిధిలో, రాజ్యాంగం ఏదైతే విశ్లేషణతో ఏదైతే ఇచ్చిందో ఆ పౌర హక్కుల్ని తీసేయడం ద్వారా ఈ పని జరుగుతున్నది అనేది, లేదా దీన్ని రాజ్యాంగానికి అనవసరమైనటువంటి అమెండ్మెంట్స్ చేసి రాజ్యాంగాన్ని నిర్వీర్యపరిచేటటువంటి ఈ ప్రక్రియల్ని, వీటిని మనం సమర్థవంతంగా ప్రొటెస్ట్ చేసి వాటిని ఎదిరించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు దాపురించింది. దానికి తప్పనిసరిగా పౌర హక్కుల సంఘాల వాళ్ళందరూ, దేశంలో ఉండేటువంటి పౌర హక్కు సంఘాల వాళ్ళు రాజ్యాంగం పేరుతో రాజ్యాంగాన్ని ప్రేమిస్తున్నామని చెప్పి ఈ చేస్తున్నటువంటి ప్రభుత్వం రాజ్యాంగాన్ని ప్రేమించడం లేదు, రాజ్యాంగాన్ని ప్రేమిస్తున్న వారి హక్కులకు భంగం కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రొటెస్ట్ చేసి దీన్ని ఎదిరించాల్సిన అవసరం ఉందని చెప్తూ ఈ ఏపీసీఎల్సీ వాళ్ళు సిఎస్ 20వ రాష్ట్ర మహాసభల్ని ఇందులో ఈ అంశాన్ని చేర్చి దీని గురించి చర్చించి దీని గురించి ఈ సభల్ని విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
20వ రాష్ట్ర మహాసభ తిరుపతి.
అందరికీ జై భీమ్. కొత్తపల్లె ఎల్లయ్య అనే నేను ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య రాష్ట్ర అధ్యక్షునిగా పౌర హక్కుల కార్యక్రమంలో పాల్గొనేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పౌర హక్కుల సంఘం గతంలో చాలా స్పీడ్గా ప్రజల వైపున నిలబడి మాట్లాడుతూ ఉన్నది. పౌర హక్కుల సంఘం అనేక సంఘాలతో కలిసి ప్రయాణం చేసి ప్రజల వైపున పోరాడిన సందర్భాలు నాకు చాలా గుర్తున్నాయి. మరి అలాగే ప్రజా సంఘాలుగా మేము కూడా పౌర హక్కుల సంఘంలో భాగస్వామ్యమై గతంలో అనేక పోరాటాలు చేశాం. అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వాలు ప్రశ్నించే వారి గొంతుకను నొక్కివేస్తూ తీరని అన్యాయం చేస్తున్నాయి ప్రభుత్వాలు. ప్రభుత్వాలు ప్రజల వైపున నిలబడి వాళ్ళకు ఏమి కావాలనో పరిష్కారం చేయవు. ప్రశ్నించే ప్రజల వైపున నిలబడి ప్రశ్నించే సంఘాల్ని అణసివేసేదానికైతే ముందుగా ఉంటాయి ప్రభుత్వాలు. మరి ప్రభుత్వాలు ఒకటే ఆలోచన చేసుకోవాలి, ప్రజలకు ఏమి కావాలి, నిజంగా మీరు పాలించే విషయంలో ప్రజల వైపున నిలబడి వారి సమస్యల్ని పరిష్కరించడంలో చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఏ సంఘము ప్రశ్నించాల్సిన అవసరమే ఉండదు, ఏ సంఘం ప్రజల వైపున ఉండాల్సిన అవసరమే ఉండదు. సమస్యలు ఉత్పన్నమైనప్పుడు ప్రభుత్వము, పాలకులు, అధికారులు పట్టించుకున్నప్పుడే ఈ సమాజంలో ప్రజా సంఘాలు ప్రజల వైపున నిలబడి మాట్లాడాల్సి వస్తుంది. మరి అటువంటప్పుడు ప్రభుత్వము ప్రజా సంఘాల్ని, పౌరహక్కుల సంఘాల్ని ప్రజల వైపున ఎవరైతే నిలబడి మాట్లాడుతున్నారో వాళ్ళను ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత ఉన్నప్పటికీ కూడా అణసివేసే కార్యక్రమాలను చేపట్టడాన్ని మేమైతే ఖండిస్తున్నాం. మరి ఇప్పటికైనా కూడా ఈ పౌర హక్కుల సంఘం ఇదిగో మేము ప్రజలతోనే ఉంటాము, ఎన్ని అణసివేతలు చేసినా కూడా మా యొక్క ఉద్యమం కొనసాగుతుంది ప్రజల వైపున అని చెప్పేసి మళ్ళీ విజృంభించడానికి, మళ్ళీ ప్రజల వైపున ఉండటానికి మరి 20వ రాష్ట్ర మహాసభలని తిరుపతిలో జరుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్యగా ఏ సంఘాన్నైనా కూడా మేము ప్రజల వైపున నిలబడి మాట్లాడే సంఘం వైపున మేము మా మద్దతు ఎప్పటికీ ఉంటుంది. వాళ్ళతో కలిసి పనిచేసేదానికి కూడా మేము కలిసి పనిచేస్తాం. మా ప్రజల వైపున వాళ్ళను కూడా కలుపుకొని ఉమ్మడి కార్యక్రమాలను కూడా చేసేదానికి భవిష్యత్తులో కార్యాచరణ చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్.
ఈరోజు దేశంలో ప్రభుత్వం ఒక సమూహం మీదకి ఇంకొక సమూహాన్ని ఉసిగల్పుతూ ద్వేష రాజకీయాలు నడిపిస్తున్న ఈ తరుణంలో పౌర హక్కుల ఉద్యమం ప్రాసంగికత చాలా ఉంది. 50 ఏళ్లుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పౌర హక్కుల సంఘం చేసిన కృషి చాలా అద్వితీయం అనేది ఎవరితోనూ మనము పోల్చలేని భారత సమాజాన్ని ప్రజాస్వామీకరించే దశలో, ప్రజాస్వామికరించే ప్రయత్నంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పౌర హక్కుల ఉద్యమం కొనసాగింది, కొనసాగుతున్నది. ఈరోజు హక్కుల గురించి మాట్లాడడం అంటే చిన్న విషయం కాదు. ఎవరు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళని అర్బన్ నక్సలైట్లని, వాళ్ళని తుకడే తుకడే గ్యాంగ్ అని జైళ్ళలో పెట్టే పరిస్థితి. ఇప్పటికీ హక్కుల కోసం మాట్లాడిన ఎంతోమంది.
అందరికీ జై భీమ్. కొత్తపల్లె ఎల్లయ్య అనే నేను ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య రాష్ట్ర అధ్యక్షునిగా పౌర హక్కుల కార్యక్రమంలో పాల్గొనేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పౌర హక్కుల సంఘం గతంలో చాలా స్పీడుగా ప్రజల వైపున నిలబడి మాట్లాడుతూ ఉన్నది. పౌర హక్కుల సంఘం అనేక సంఘాలతో కలిసి ప్రయాణం చేసి ప్రజల వైపున పోరాడిన సందర్భాలు నాకు చాలా గుర్తున్నాయి. మరి అలాగే ప్రజా సంఘాలుగా మేము కూడా పౌర హక్కుల సంఘంలో భాగస్వామ్యమై గతంలో అనేక పోరాటాలు చేశాం. అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వాలు ప్రశ్నించే వారి గొంతుకను నొక్కివేస్తూ తీరని అన్యాయం చేస్తున్నాయి ప్రభుత్వాలు. ప్రభుత్వాలు ప్రజల వైపున నిలబడి వాళ్ళకు ఏమి కావాలనో పరిష్కారం చేయవు. ప్రశ్నించే ప్రజల వైపున నిలబడి ప్రశ్నించే సంఘాల్ని అణసివేసేదానికైతే ముందుగా ఉంటాయి ప్రభుత్వాలు. మరి ప్రభుత్వాలు ఒకటే ఆలోచన చేసుకోవాలి, ప్రజలకు ఏమి కావాలి, నిజంగా మీరు పాలించే విషయంలో ప్రజల వైపున నిలబడి వారి సమస్యల్ని పరిష్కరించడంలో చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఏ సంఘము ప్రశ్నించాల్సిన అవసరమే ఉండదు, ఏ సంఘం ప్రజల వైపున ఉండాల్సిన అవసరమే ఉండదు. సమస్యలు ఉత్పన్నమైనప్పుడు ప్రభుత్వము, పాలకులు, అధికారులు పట్టించుకున్నప్పుడే ఈ సమాజంలో ప్రజా సంఘాలు ప్రజల వైపున నిలబడి మాట్లాడాల్సి వస్తుంది. మరి అటువంటప్పుడు ప్రభుత్వము ప్రజా సంఘాల్ని, పౌరహక్కుల సంఘాల్ని ప్రజల వైపున ఎవరైతే నిలబడి మాట్లాడుతున్నారో వాళ్ళను ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత ఉన్నప్పటికీ కూడా అణసివేసే కార్యక్రమాలను చేపట్టడాన్ని మేమైతే ఖండిస్తున్నాం. మరి ఇప్పటికైనా కూడా ఈ పౌర హక్కుల సంఘం ఇదిగో మేము ప్రజలతోనే ఉంటాము, ఎన్ని అణచివేతలు చేసినా కూడా మా యొక్క ఉద్యమం కొనసాగుతుంది ప్రజల వైపున అని చెప్పేసి మళ్ళీ విజృంభించడానికి, మళ్ళీ ప్రజల వైపున ఉండటానికి మరి 20వ రాష్ట్ర మహాసభలని తిరుపతిలో జరుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్యగా ఏ సంఘాన్నైనా కూడా మేము ప్రజల వైపున నిలబడి మాట్లాడే సంఘం వైపున మేము మా మద్దతు ఎప్పటికీ ఉంటుంది. వాళ్ళతో కలిసి పనిచేసేదానికి కూడా మేము కలిసి పనిచేస్తాం. మా ప్రజల వైపున వాళ్ళను కూడా కలుపుకొని ఉమ్మడి కార్యక్రమాలను కూడా చేసేదానికి భవిష్యత్తులో కార్యాచరణ చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్.
ఈరోజు దేశంలో ప్రభుత్వం ఒక సమూహం మీదకి ఇంకొక సమూహాన్ని ఉసిగల్పుతూ ద్వేష రాజకీయాలు నడిపిస్తున్న ఈ తరుణంలో పౌర హక్కుల ఉద్యమం ప్రాసంగికత చాలా ఉంది. 50 ఏళ్లుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పౌర హక్కుల సంఘం చేసిన కృషి చాలా అద్వితీయం అనేది ఎవరితోనూ మనము పోల్చలేని భారత సమాజాన్ని ప్రజాస్వామీకరించే దశలో, ప్రజాస్వామికరించే ప్రయత్నంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పౌర హక్కుల ఉద్యమం కొనసాగింది, కొనసాగుతున్నది. ఈరోజు హక్కుల గురించి మాట్లాడడం అంటే చిన్న విషయం కాదు. ఎవరు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళని అర్బన్ నక్సలైట్లని, వాళ్ళని తుకడే తుకడే గ్యాంగ్ అని జైళ్ళలో పెట్టే పరిస్థితి. ఇప్పటికీ హక్కుల కోసం మాట్లాడిన దేశవ్యాప్తంగా UAPA లాంటి చట్టాలని తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళందరినీ జైళ్ళలో పెడుతుంది. ఇట్లాంటి అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ పౌర హక్కుల ఉద్యమంలో భాగస్వాములు కావాలని, హక్కుల గురించిన అవగాహన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, అవగాహనని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని, అందుకు ఈ రాష్ట్ర మహాసభలు దోహదం చేస్తాయని ఆశిస్తూ ఈ సభలు విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ప్రజలందరూ ఈ సభల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
ఇది రెండు మాట్లాడు.
రాజ్యహింసకు వ్యతిరేకంగా 50 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి పౌర హక్కుల సంఘం ఈ 50 సంవత్సరాలు కూడా గొంతుక లేని వారి గొంతుకగా నిలిచి తన వంతు బాధ్యతను నిర్వహిస్తూ ఉంది. ప్రజలకు తమ హక్కుల పట్ల, రాజ్యాంగం పట్ల, చట్టం పట్ల, చట్టబద్ధ పాలన పట్ల, ప్రజాస్వామ్యం యొక్క ఆవశ్యకత పట్ల వారిని చైతన్యవంతులను చేయడమే కాక వారికి అవగాహన కల్పిస్తూ తమ వంతు ప్రయత్నాన్ని ఈ 50 సంవత్సరాలు చేస్తూ ఉంది. అంతేకాకుండా రాజ్యహింసకు మాత్రమే వ్యతిరేకంగా కాకుండా తన కార్యాచరణను విస్తృతపరుస్తూ సమాజంలో ఉన్నటువంటి వ్యవస్థీకృత హింసలకు, అంటే మహిళల మీద, దళితుల మీద, ఆదివాసుల మీద, మైనార్టీల మీద జరుగుతున్నటువంటి వివక్షను అలాగే హింసకు వ్యతిరేకంగా తమ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంది. అంతేకాకుండా ఎక్కడ బూటకపు ఎన్కౌంటర్లు జరిగినా, ఎక్కడ దళితుల మీద, ఆదివాసుల మీద, మహిళల మీద, మైనార్టీల మీద హింస జరిగినప్పుడు అక్కడికి నిర్భయంగా వెళ్ళి నిజ నిర్ధారణ చేసి సమాజానికి వాస్తవాలు ఏమిటో తెలియజేస్తున్నటువంటి ఏకైక సంస్థగా, అంటే హక్కుల సంస్థగా మనము పౌర హక్కుల సంఘం గురించి చెప్పుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రస్థానంలో 6 కార్యకర్తలను కోల్పోవడం కూడా జరిగింది. ఈ 6 కార్యకర్తల మరణానికి రాజ్యం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కారణభూతమైంది. అంతేకాకుండా ఈనాడు ప్రభుత్వం అమలు పరుస్తున్నటువంటి డెవలప్మెంట్ మోడల్, అంటే అభివృద్ధి నమూనా ఏదైతే ఉందో అది కేవలం పెట్టుబడిదారులకు మాత్రమే పనికొస్తుంది తప్ప అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను పెట్టుబడిదారులకు అప్పజెప్పడానికి, అదాని అంబానీ లాంటి పెట్టుబడిదారులకు అప్పజెప్పడానికి, అక్కడ ఉన్నటువంటి గిరిజనులను బయటికి పంపించడానికి 2004 నుంచి వివిధ ఆపరేషన్లను చేపట్టి సల్వాజుడు మరియు operation green hunt, operation Samadhan, operation Kagar వంటి ఆపరేషన్ల ద్వారా అక్కడ లక్షల మంది సైనికులను, సైనిక క్యాంపులను, వందల సైనిక క్యాంపులను ఏర్పాటు చేసి గిరిజనులను చంపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మావోయిస్టుల పేరుతో చిన్నపిల్లలను, ముసలి వాళ్ళను కూడా చంపడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ పౌర హక్కుల సంఘం ఏం చెబుతుంది? పెసా చట్టాన్ని, అదేవిధంగా 2006 అటవీ చట్టాన్ని, భూసేకరణ చట్టం 2013ను తూచా తప్పకుండా పాటించాలని, అంటే అమలు జరపాలని, అంటే రాజ్యాంగాన్ని అమలు పరచాలని అక్కడ చెప్తా ఉన్నాము. కానీ అక్కడ రాజ్యాంగం లేదు, చట్టం లేదు, చట్టబద్ధ పరిపాలన లేదు. కేవలం అక్కడ ఉన్నటువంటి సంపదను పెట్టుబడిదారుల వశం చేయడానికి, అక్కడ ఉన్నటువంటి గిరిజనుల నిర్వాసితులను చేయడానికి తమకు ఉన్నటువంటి అన్ని హంగులను, అంటే అర్ధబలాన్ని, ఆర్థిక బలాన్ని అన్నిటినీ ఉపయోగిస్తున్నటువంటి ప్రభుత్వం ఇటువంటి చర్యలను వెంటనే ఆపాలని పౌర హక్కుల సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మైదాన ప్రాంతాల్లో చూసుకున్నప్పుడు పచ్చని పంట పొలాలను కూడా పరిశ్రమల స్థాపన అని పేరుతో అక్కడ ఉన్నటువంటి జనాలను నిర్వాసితులను చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈనాడు చూస్తే ఆర్థిక అసమానత అనేటివి బాగా పెరిగిపోయాయి. కేవలం 70% సంపద కేవలం 1% మంది చేతిలో ఉంది. అంటే ఆర్థిక అసమానతలు ఏ స్థాయిలో ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వము అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ప్రైవేటీకరించి పెట్టుబడిదారుల వశం చేయడానికి కృషి చేస్తూ ఉంది. అదేవిధంగా విద్యా వైద్యాన్ని కూడా ప్రైవేటీకరించడం జరిగింది. దాంతో నాణ్యమైనటువంటి విద్యా వైద్యాలు సామాన్య ప్రజలకు అందుబాటులో లేకుండా పోయాయి. సో అదేవిధంగా నిరుద్యోగం పెరిగిపోతూ ఉంది, ద్రవ్యోల్బణం పెరిగిపోతూ ఉంది, కులం, మతం, ప్రాంతం, భాష పేరు మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులలో శాంతియుతమైనటువంటి అసమానత లేనటువంటి సమాజం కోసము సో ప్రజలు తమకున్నటువంటి హక్కులను తెలుసుకొని పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ సందర్భంలో జరుగుతున్నటువంటి పౌర హక్కుల సంఘం 20 రాష్ట్ర మహాసభలను తిరుపతిలో జరుగుతున్నటువంటి 10వ తేదీ జరుగుతున్నటువంటి రాష్ట్ర మహాసభల్లో విరివిగా ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, మేధావులు, డాక్టర్లు, దళితులు, మహిళలు, ఆదివాసులు అందరూ విరివిగా పాల్గొని జయప్రదం చేయవలసినదిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రైతాంగ పోరాటాల్లో అణిచివేత, ప్రజలపైన దాడులు, ఉద్యమకారులపైన బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో అప్పటి జలగం వెంగళరావు ప్రభుత్వము జరిపిన దమనకాండకు వ్యతిరేకంగా ప్రజల వైపు నిలబడాలనే ఒక ఆకాంక్షతో మహాకవి శ్రీశ్రీ పత్తిపాటి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో 1970ల 72, 73 ప్రాంతంలో పౌరహక్కుల సంఘం ఏర్పడింది. అప్పటి నుండి రాజ్యహింసకు వ్యతిరేకంగా పోరాడుతూ కాలక్రమేణా సమాజంలో జరుగుతున్న అనేకమైన మార్పులకు, సమాజంలో జరుగుతున్న ప్రజలపైన జరుగుతున్న వ్యతిరేక ప్రభుత్వాలు పాడుతున్న వ్యతిరేక విధానాలకు తన పౌరహక్కుల సంఘం ఈ 50 ఏండ్ల కాలంలో తన కార్యరంగాన్ని విస్తృతపరుచుకునేది. అది పర్యావరణం కావచ్చు, కాలుష్యం కావచ్చు, లేదు వ్యవసాయం కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, లేదంటే దళిత బడుగు బలహీన వర్గాల హక్కులకై నినదించి రాజ్యానికి కంటగింపైన క్రమంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 6 పౌరహక్కుల కార్యకర్తలను పోగొట్టుకున్న ఒక గొప్ప త్యాగమైన సంస్థ. ప్రపంచంలోనే ఏ హక్కుల సంఘము ఇంత త్యాగమైన చేసలేదు. కాకపోతే ప్రభుత్వాలు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఆ ప్రశ్నించే వాళ్ళను గొంతు అణిచివేయడానికి, వాళ్ళ యొక్క తప్పులను కప్పిపుచ్చుకునేదానికి పౌర హక్కుల సంఘం మీద గత 50 ఏళ్ల నుండి అభండాలు వేస్తూ వాళ్లకు లేని సంబంధాలను మావోయిస్ట్ పార్టీ కానీ అప్పుడు పీపుల్స్ వార్ పార్టీ కానీ అనుబంధ సంస్థగా ప్రచారం చేస్తూ మమ్మల్ని ఎక్కడికప్పుడు ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ అణిచివేయాలని చూస్తున్న క్రమంలో కూడా పౌర హక్కుల సంఘం అప్పుడప్పుడు వెనకడికి వేయచ్చునేమో కానీ ఎక్కడికి పోలేదు, ప్రజలను అంటిపెట్టుకొని ఉంది. ఈ క్రమంలోనే ఈ మధ్యకాలంలో పోలీస్ స్టేషన్లలో జరుగుతున్న లాకప్ డెత్ల విషయంలో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారనో లేకుంటే నిద్రమాత్రలు మింగినారనో అనే దశ నుండి అది లాకప్ డెత్గా పౌర హక్కుల సంఘం ప్రజల్లోకి ఒక ప్రచారం తెచ్చింది. పోలీసులు చేసిన హింసను పోలీసులు తీసుకెళ్లి ప్రజలను తీసుకుపోయి బూటకప్ ఎన్కౌంటర్లు చేసి ఎన్కౌంటర్ అని చిత్రీకరించిన క్రమాన్ని క్షేత్రస్థాయికి వెళ్ళి నిజ నిర్ధారణల పేరుతో ఆధారాలు సేకరించి పోలీసులు చేసే హత్యలన్నీ, ప్రజలు చేసే ఎన్కౌంటర్లని, ప్రభుత్వం చేసే హత్యలని ప్రజలకు విశదీకరించిన క్రమంలోనే ఇది ప్రజలకు ఈరోజు ఏ ఎన్కౌంటర్ జరిగినా ఈ ప్రభుత్వం చేసే హత్యలనే ప్రజలు నమ్ముతున్న ఆ కృషి చేయడంలో పౌర హక్కుల సంఘం విశేషమైన కృషి చేసింది. ఈ మధ్య భారతదేశంలో గత 1990ల నుండి అక్కడ ఉద్యమకారులు ఆదివాసీలకు అండగా ఉండి అక్కడ వాళ్ళ యొక్క కార్యాచరణతో అక్కడ ఆదివాసుల యొక్క జీవితాలను మెరుగుపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న కృషిని ప్రభుత్వాలు సహించలేక ఆ ఉద్యమకారులపైన, అక్కడ ఉన్న ఆదివాసీలపైన విపరీతమైన దాడులను వివిధ రూపాలలో గ్రీన్ హంట్ కానీ, సల్వాజుడుం కానీ, లేదా సమాధాన ఆపరేషన్ కానీ, ఇప్పుడు జరుపుతున్న ఆపరేషన్ కగార్ కానీ విపరీతమైన ప్రజలపైన హింస ప్రేరేపించిన క్రమంలో కనీసం అక్కడ ఏమి జరుగుతుంది అనే విషయాలు వెలుగులోకి తేవడానికి దేశంలోని ఎలాంటి హక్కుల సంఘాలను కూడా అక్కడ అనుమతించకపోగా ఈరోజు భారతదేశంలో ఉన్న మీడియా సంస్థలన్నీ తన గుప్పిట్లో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వము మధ్య భారతంలో జరుగుతున్న అనేక హింసల్ని వెలుగులోకి తేకుండా తాము ఏమైతే చెప్పదలుచుకున్నారో అవే బయట ప్రపంచానికి ప్రచారంలోకి తెస్తున్నది. అది ఎంత మాత్రం వాస్తవం కాదని పౌర హక్కుల సంఘం ఈ సందర్భంగా ఎన్నో నిజ నిర్ధారణల ద్వారా మేము తెలియజేశాము. ఈ క్రమంలోనే రేపు జనవరి 10, 11వ తేదీన తన ఇంత నిర్బంధంలో కూడా తను వెనకడుగేయకుండా తన 20వ రాష్ట్ర మహాసభలను ప్రజలందరి హక్కుల కొరకై, ప్రజలందరి మెరుగైన జీవితాలకై గత కార్యక్రమంలో మేము సమీక్షించుకొని భవిష్యత్ కార్యక్రమాలను ఎలా చేసుకోవాలని సమీక్షించుకోవడానికి రేపు 10, 11 తేదీన జరగబోయే 20వ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాల్సిందిగా ప్రజలందరికీ పౌర హక్కుల సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మీకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.